హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మనస్సును అదుపు చెయ్యని వ్యక్తికి అతని మనస్సే శత్రువుగా పనిచేస్తుంది అంటే మీరేమంటారు? సంతోషంలోనూ దుఃఖంలోనూ ఎప్పుడూ నిర్ణయాలు తీసుకోకు. ఎందుకంటే ఈ రెండు స్థితులు సరైన నిర్ణయం తీసుకోవడాన్ని అడ్డుకుంటాయి. తన పనిలో ఆనందం పొందే వ్యక్తికే జీవితంలో సమతుల్యత వస్తుంది. ఈ రోజుల్లో మనం మనపైనే కోపపడుతున్నాం. కానీ మన ఆలోచనలు అందంగా ఉంటే ప్రతిదీ అందంగానే కనిపిస్తుంది. ముఖం అందంగా ఉన్నా లేకపోయినా మాటలు అందంగా ఉండటం చాలా ముఖ్యం. ఎందుకంటే మనుషులు ముఖాలు మర్చిపోతారు, కానీ మాటలు ఎప్పటికీ మర్చిపోరు. అబద్ధ హామీలతో మనిషి చావడు, కానీ వారిపై నమ్మకం చస్తుంది. చిన్నదైనా సరే నీకొక ప్రత్యేక గుర్తింపు తయారు చేసుకో. ఈ రోజు నుంచే సోమరితనాన్ని వదిలేయి. ఎందుకంటే అది నిన్ను నెమ్మదిగా నాశనం చేస్తుంది. విజయమనే తలుపులు తెరుచుకోవాలంటే కష్టమనే తాళం చెవి తిప్పాల్సిందే. నీకు అలసటగా ఉన్నది వదిలేయి. ఎందుకంటే భారంగా ఉండటం కంటే జ్ఞాపకంగా మారడమే మేలు. జీవితంపై నమ్మకం పోయినా సన్నిహితులపై నమ్మకం పోదు. ఇదే నిజం. నిన్ను నువ్వు ఎవరికీ నిరూపించాల్సిన అవసరం లేదు. నువ్వు నిజమైతే ఒకరోజు కాలమే నిన్ను నిరూపిస్తుంది. మనిషి జీవితం అతని కర్మల మీద ఆధారపడి ఉంటుంది. అతని జీవితం అతని కర్మల్లాగానే ఉంటుంది. నీకు మళ్లీ మళ్లీ అవకాశం ఇవ్వడానికి కాలం లేదు. మార్చగలిగింది ఇప్పుడే మార్చు. మార్చలేనిది అంగీకరించు. అంగీకరించలేకపోతే దూరంగా వెళ్ళిపో. కాని స్వయంగా సంతోషంగా ఉండటం కూడా పెద్ద బాధ్యతే. ధర్మం కోసం పోరాడటం నేర్చుకో. ధర్మాన్ని అనుసరించటం నేర్చుకో. ప్రియమైన వాళ్ల కోసం త్యాగం చేయటం నేర్చుకో. ఎంత చెడుకాలం వచ్చినా దేవుడు నీకోసం ఏదో మంచి ఆలోచించి ఉంటాడని నమ్ము. తెలివైనవాడు మాటతో మాట వేసి సమాధానం చెప్పడు. జీవిత సౌందర్యం నీవెంత సంతోషంగా ఉన్నావు అనేది కాదు, నీవల్ల ఎంతమంది సంతోషంగా ఉన్నారు అనే దానిపై ఉంటుంది. మన ప్రియమైన వారు మనల్ని విడిచిపెట్టి వెళ్ళినప్పుడే నిజమైన మాయ అర్థమవుతుంది. చిన్న చిన్న విషయాలే మనస్సుకు శాంతినిస్తాయి. ఉదాహరణకు, ప్రపంచం నాశనమైపోయినా నాకు ఆశీర్వాదం ఉన్నవాళ్ల ప్రార్థన నుంచే వస్తుంది. జీవితమనే కఠిన సత్యం మీద రాత్రి నిద్రపో. బాధను దూరంగా ఉంచు. ఎందుకంటే ఉదయాన్నే మళ్లీ భరించాల్సి వస్తుంది. అతి తెలివి కొన్నిసార్లు జీవితాన్ని నాశనం చేస్తుంది.
జీవితం, మరణం కేవలం సాధనాలు మాత్రమే. ఆత్మ అమరం కాబట్టి మరణానికి ఎందుకు భయపడాలి? కాలానుగుణంగా మార్పు తెచ్చుకోవడం ముఖ్యం. కాని ఆ మార్పు సరైన దిశలో ఉండాలి. గుంపులో నిన్ను వెతకడం కంటే నీ గురించి నీవే అభినందించుకో. ఉత్సాహం ఎప్పుడూ పైకి ఉంచు. ఎందుకంటే నీ గమ్యం చాలా దగ్గరలో ఉంది. జీవితం ఒక అందమైన ప్రయాణం. కొన్నిసార్లు నవ్విస్తుంది, కొన్నిసార్లు ఏడిపిస్తుంది. ఏ పరిస్థితిలోనూ సంతోషంగా ఉండగలిగిన వ్యక్తి ముందు జీవితం కూడా తలవంచుతుంది. కష్టాలను నిలదీసి అడుగు.
మమ్మల్ని ఏడిపించి ఏమి చేస్తావ్? కాని ప్రతి పరిస్థితిలో బ్రతకడం మాకు తెలుసు అని ధైర్యంగా చెప్పు. ముఖం ఎంత ప్రకాశవంతంగా ఉన్నా హృదయం పవిత్రంగా లేకపోతే ఆ ప్రకాశం వ్యర్థం. నీ జీవితానికి మార్గం ఎవరూ వెయ్యరు, నీవే వేసుకోవాలి. నీవు వేసిన మార్గమే నిన్ను గమ్యం వైపు తీసుకెళ్తుంది. ఒంటరిగా ఉన్నప్పుడే నీవు అతి ముఖ్యమైన వ్యక్తిని కలుస్తావు. ఆ వ్యక్తి నీవే. దుఃఖంగా ఉన్నప్పుడు నీతో నీవు అడుగు, ఎంతకాలం దుఃఖంగా ఉండాలి? నిన్ను బాధపెట్టినవాడు తాను తప్పు చేశానని ఒప్పుకోడు కదా. దుఃఖం నీ ప్రవర్తన వల్ల కాదు, నీ అంచనాల వల్ల వస్తుంది. మనుషులు కలిసి ఉంటారు, అసూయపడతారు, సంబంధాలు పాటిస్తారు, శత్రుత్వం పెంచుకుంటారు. కొందరు నీ మంచి పనుల్లోనూ లోపాలు వెతుకుతారు. చేదు నిజం అంధకారంలో పరీక్షించినప్పుడే తెలుస్తుంది. ఎందుకంటే ఎండలో గాజుముక్క కూడా మెరుస్తుంది. కఠిన సత్యం చెప్పేవాళ్లు అబద్ధ ఆశలిచ్చేవాళ్లకంటే చాలా మేలు. ప్రేమ, అప్పు ఎవరికిస్తావో వాళ్ల నుండి మళ్లీ తిరిగి రావని అనుకుని ఇవ్వు. అప్పుడే ప్రశాంతంగా ఉండగలవు. ప్రతి మనిషికి రెండు కథలుంటాయి. ఒకటి ప్రపంచానికి చెప్పేది, మరొకటి మనసులో దాచేది. తన కర్మలను దేవునికి అర్పించే, ఆసక్తి వదిలినా, శరీర అహంకారం లేని, ప్రేమ రాగాలు తొలగిన వ్యక్తే నిజమైన కర్మయోగి. అలాంటివాడు తన కర్మలన్నీ యజ్ఞంలా చేసి చివరికి మోక్షాన్ని పొందుతాడు. కర్మయోగమంటే తన కర్మలన్నింటిలో దేవుణ్ణి చూడటం, అన్నీ దేవుని కోసమే చెయ్యడం. చీకటి ఎన్నటికీ ఉషస్సును ఆపలేదు. ప్రతి చీకటి తర్వాత కాంతే వస్తుంది. జీవితంలో లోపాలు వెతకడం కంటే నువ్వు చెయ్యాల్సిన మంచి మొదలుపెట్టు. ప్రతిసారీ నీ మాటలు అందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి కొన్నిసార్లు మౌనంగా ఉండటమే మేలు. ఎంత శాంతంగా ఉంటాడో అంత లోతుగా తన బుద్ధిని వాడతాడు. విమర్శల భయంతో లక్ష్యాన్ని ఎప్పుడూ వదులుకోకు. ఎందుకంటే లక్ష్యానికి చేరుకున్నప్పుడు నిన్ను విమర్శించిన వాళ్లే మళ్లీ పొగుడుతారు.
ఆశలు పెంచుకోకు, ఎందుకంటే అందరూ నీ అంచనాలకు తగ్గట్టుగా ఉండరు. ముందు చిన్న చిన్న విషయాల్లో ఇరికిపోయేవాళ్లం, ఇప్పుడు ఓటమిని నిశ్శబ్దంగా అంగీకరిస్తాం. కొన్ని సంఘటనలు మనల్ని తెలివిగా చేశాయి. వ్యక్తీకరించాల్సిన బాధ ఏ బాధ? అర్థం చేసుకోలేని బాధకు ఏ పరితాపం? ప్రేమ ఉన్న చోట కోపముంటుంది, ద్వేషముండదు. కొన్నిసార్లు దుఃఖం తప్పు చేసినందుకు కాదు, అతి మంచిగా ఉండటం వల్ల కూడా వస్తుంది. గట్టిగా సమాధానం చెప్పడం తప్పు కావచ్చు, కాని ఎప్పుడూ వింటూ ఉంటే మాటలకు హద్దులు మర్చిపోతారు. ప్రతి మనిషికి రెండు ముఖాలుంటాయి. ఒకటి లోపలిది, మరొకటి బయటిది. దేవుడు రెండింటినీ పరీక్షిస్తాడు. అన్నీ మనసులో పెట్టుకుంటే ఏడుస్తావు. కాబట్టి నీలాంటి వాళ్లతోనే ఉండు. తక్కువ మంది ఉన్నా వాళ్లే నీ సొంత వాళ్లు. ఇదే జీవిత సత్యం. విజయం, ఓటమి, లాభం, నష్టం, సుఖం, దుఃఖం ఇవన్నీ ఆలోచించకు. ఇంద్రియ సుఖాలు నీటిలో పడవను గమ్యం నుంచి దూరం చేసినట్టు మనల్ని తప్పుదారిలో పడేస్తాయి. నీ ఆత్మవిశ్వాసం కొండలను కదిలించగలదు, కాని సందేహం అంతకంటే పెద్ద అడ్డంకులు సృష్టిస్తుంది. ఆత్మవిశ్వాసం చాలా ముఖ్యం, ఎందుకంటే నీవు నీ సొంత దారిలో నడుస్తావు.
కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. ఒకరిని ఏడ్పించిన కాలం ఏదో ఒకరోజు నిన్ను కూడా ఏడిపిస్తుంది. నీ సంకల్పశక్తితో నీకు కొత్త ఆకారమివ్వగలవు. జీవితంలో ఫలవంతంగా ఉండాలంటే ముందు కాలాన్ని సద్వినియోగం చేసుకో. ఇతరులకు సహాయం చేయడం మంచిదే, కాని ఎప్పుడూ సరైనది కాదు. రాము బాబాయ్ అనిల్తో ఇలా అన్నాడు, బాబూ, జీవితం నేర్పిన నిజమైన పాఠమేమిటంటే ఎంత ఎక్కువగా ఇతరులను ఆదరిస్తావో అంతెక్కువ బాధపడతావు. ఇతరుల గురించి ఆదరించడం మానేసిన రోజు నిన్ను బాధపెట్టేవాళ్లు ఆగిపోతారు. ఇది సమతుల్యత ఉంచడం ముఖ్యమని నేర్పుతుంది. ఇతరులకు నిన్ను పరిమితం చేసుకోకు. జీవితంలో అన్నీ సమతుల్యంగానే ఉంటాయి. ముందు నీ భావోద్వేగాలకు విలువ ఇవ్వు. మనసును శాంతంగా ఉంచగలిగిన వ్యక్తే ప్రపంచంలోని అత్యంత ధనవంతుడు. అన్ని దారులు మూసుకుపోయి శాంతి లేక న్యాయం దొరకనప్పుడు పోరాడటం అనివార్యమవుతుంది. నిజమైన స్నేహితుడు కష్టకాలంలోనే తెలుస్తాడు. కష్టకాలంలో సహకరించేవాడే నిజమైన స్నేహితుడు. ఎప్పుడూ సందేహపడే వ్యక్తికి శాంతి దొరకదు. సందేహం మనశ్శాంతిని నాశనం చేస్తుంది. అతి సందేహం సంబంధాలను కూడా నాశనం చేస్తుంది. శరీర సౌందర్యం క్షణికంగా ఆకర్షిస్తుంది, కాని స్వభావ సౌందర్యం హృదయాలను శాశ్వతంగా బంధిస్తుంది. జీవిత నిజమైన ప్రయాణంలో సహకారం, సహవాసం ముఖ్యం. నీ దుఃఖంలో తన సంతోషాన్ని మరిచిపోయే వ్యక్తి కంటే మంచి స్నేహితుడు ఉండడు. నెమ్మదిగా నడుచు, కాని ఆగకు. నమ్ము, నీవు ఎవరికంటే వేగంగా నడుస్తున్నావు. కొమ్మ విరిగితే మళ్ళీ పూలు పూయవు, కాని కొమ్మ బలంగా ఉంటే కొత్త పూలు పూస్తాయి. అలాగే క్షణం తిరిగి రాదు, కాని ధైర్యం, నమ్మకంతో వచ్చేవాళ్లు ప్రతి క్షణాన్ని అందంగా చేయగలరు. నీకు కేవలం ఒక్క జీవితమే ఉంది. దాన్ని అనవసర ఆందోళనల్లో, అర్థంలేని కార్యకలాపాల్లో వృధా చేయకు. జీవితం ముగిసిపోవడం ఖాయం, కాని జ్ఞానం మాత్రమే ప్రతి పరిస్థితిలో నీకు అండగా నిలుస్తుంది. భూమి మీద వాతావరణం మారుతుంది, అలాగే జీవితంలో సుఖదుఖాలు మారతాయి. యుద్ధమైనా జీవితమైనా ధర్మం, ఓర్పు, ధైర్యంతోనే విజయం సాధ్యం. మనిషి జన్మతః గొప్పవాడు కాడు, కర్మతః గొప్పవాడవుతాడు. ఏదైనా సాధించాలంటే నీ మీద నమ్మకముంచు. ఎంత మంచి స్నేహితులు, కుటుంబం ఉన్నా చివరికి వాళ్లు నిన్ను వదిలేస్తారు. నీ మాటలు అర్థం చేసుకోలేని చోట మౌనంగా ఉండటమే మేలు. అహంకారం కలిగించకు. చాలామంది కాలప్రవాహంలో కొట్టుకుపోయారు. కాలం నిర్ణయించినప్పుడు సాక్షుల అవసరం లేదు. సొంతదారి తయారు చేసుకున్నవాడే నిజమైన విజేత. జీవితంలో ఎప్పుడూ పశ్చాత్తాపపడకు. పశ్చాత్తాపం ఏమీ మార్చదు. ఏదైనా పొందాలంటే ప్రపంచంలోని అతి దుఃఖితులే అతి విజయవంతులు అయ్యేవాళ్లు. ఆకారంలోనైనా డబ్బులోనైనా అహంకారం కలిగించకు.
అందమైన రెక్కలతో నెమలి కూడా భారం మోస్తుంది. గుర్తుంచుకో, కాలమే, కర్మలే చెప్పేస్తాయి. జీవితంలో అతిపెద్ద అహంకారం మనిషిని కింద పడేస్తుంది. సరళంగా, వినయంగా జీవించు. చివరికి భూమిపై నిలిచి ఆకాశాన్ని ముట్టిన వాళ్లే ఎత్తులకు చేరతారు. ప్రపంచంలో అతి సంతోషవంతుడు తన సంతోషం కంటే ఇతరుల సంతోషాన్ని ఎక్కువగా ఆదరించేవాడు. మనసులో ఎంత నిర్ణయించుకుంటారో అంత సంతోషంగా ఉంటారు. మనసు చంచలం, ఆత్మతో సంబంధం లేదు. ఆత్మ శరీరమనే రథానికి స్వామి, మనసు ఆ రథానికి సారథి. ఇంద్రియాలనే గుర్రాలను ఇటూ అటూ పరిగెత్తిస్తుంది. ఈ చంచలమైన మనసు మనల్ని మోసం చేసి మనమే అంతా చేయగలమని నమ్మిస్తుంది. ప్రపంచంలో అన్నీ దొరకతాయి, కానీ తన తప్పులు మనిషి చూడడు. ఈ ప్రపంచంలో గుంపు ఎంత పెరిగిందో మనిషి అంత ఒంటరిగా అవుతున్నాడు. జీవితాన్ని అంత సీరియస్గా తీసుకోవద్దు. ఇక్కడి నుంచి ఎవరూ బ్రతికి బయటికి రారు. ఆదాయం చిన్నదైనా పెద్దదైనా ఇంటింటా రొట్టె ఆకారం ఒక్కటే. మనిషికి ఎగరడానికి రెక్కలు కావాలి, పక్షులకు గూళ్లు కావాలి. కర్మమే మనిషి గుర్తింపు. దుకాణాల్లో మానికిన్లు ఖరీదైన బట్టలు ధరిస్తాయి, కానీ ఆత్మ, కర్మలే మనిషి నిజమైన గుర్తింపు. మంచివాడు చెడు సహవాసం మానుకోవాలి. చెడు సహవాసం మంచివాణ్ణి చెడగొట్టగలదు. ఈ ప్రపంచంలో దేవుడు తప్ప ఎవరినీ సొంతమనుకోకు. అన్ని దారులు మూసుకుపోతే దేవుని దారి ఎప్పుడూ తెరిచే ఉంటుంది. ఒకరు ఓడిపోతే సహాయం చేసేవాళ్లు చాలా తక్కువ. అదే వ్యక్తి కొంచెం సక్సెస్ అయితే అసూయపడతారు. కాబట్టి దుఃఖాన్ని ఎవరితోనూ పంచుకోకు, సంతోషాన్ని ఎవరికీ చూపించకు. మనిషి ఆహారం ఎప్పుడూ సాత్వికంగా, సమతులంగా ఉండాలి. విధిని ఎక్కువ నమ్మకు. చేతులు లేని వాళ్లకు విధి ఉంది. అవకాశం, సూర్యోదయం రెండూ ఒక్కటే. గుర్తించడంలో ఆలస్యం చేస్తే చేజారిపోతాయి. రేసులో గెలిచే గుర్రం విజయం అంటే ఏమిటో తెలియదు. యజమాని ఇచ్చిన నొప్పి వల్లనే పరిగెత్తుతుంది. నీకు కష్టం వస్తే నీ యజమాని అంటే దేవుడు నిన్ను గెలిపించాలని అనుకుంటున్నాడని అర్థం చేసుకో. ఎప్పుడూ బలంగా ఉన్నామని చూపించకు. కొన్నిసార్లు బలహీనంగా ఉండటం కూడా గుండెను తేలిక చేస్తుంది. జీవితంలో హద్దులు గుర్తించు. కోపమైనా, ఏ భావోద్వేగమైనా. జీవితం ఈ క్షణంలోనే ఉంది. గతంలో కాదు, భవిష్యత్తులో కాదు. ఈ క్షణం అనుభవమే జీవితం. ఒకే సవాలును జీవిత కేంద్రంగా చేసుకుంటే లక్ష్యం నుంచి దూరమవుతావు. సత్యం చెప్పడానికి ధైర్యంగా ఉండు. ఫలితం గురించి ఆందోళన చెందకు. దేవుడు భరించే శక్తినిస్తాడు. నిరాశకు భయపడకు. నీ కాలం బలహీనంగా ఉంది, నీవు కాదు. నా రథం నీ చేతుల్లో ఉంది మాధవ. నా జీవితంలో అంధకారం ఉన్నా చీకటి లేదు. ఇతరులు చెప్పినవి విని ఒకరి గురించి ఊహించడం మూర్ఖత్వం. అనుభవం, కాలమే నిజమైన గుర్తింపు. ఏమి జరుగుతుందో జరగని, నీ దేవుడు ఏదో మంచి ఆలోచించి ఉంటాడు. సరైన కర్మలో ఉద్దేశ్యం ఎప్పుడూ తప్పు ఉండదు. ప్రపంచంలో ఎవరూ పర్ఫెక్ట్ కాదు. కొన్ని లోపాలు క్షమించి సంబంధాలు కాపాడుకో. మనలో ఎంతమంది సరైన వాళ్ళం, ఎంతమంది తప్పు అనేది ఇద్దరికే తెలుసు. ఒకరు దేవుడు, మరొకరు మన ఆత్మ. నిజమైన ధర్మం నీవు సరైనదని నమ్మనిది అంగీకరించకు. మనసు చంచలం, కాని ఉద్దేశ్యం స్పష్టంగా ఉంటే జీవితం సంతోషంగా ఉంటుంది. సంతోషం వస్తే దేవునికి కృతజ్ఞతలు చెప్పు.
రాకపోతే ఓర్పు నేర్చుకో. డబ్బు మనసులో కాదు, జేబులో ఉంచు. శబ్దంలో కాదు, మాటల్లో శక్తి ఉండాలి. అబద్ధాలు అర్థం చేసుకుని అంగీకరించని వాళ్లే సరైన వాళ్ళు. ప్రేమ, గౌరవం, గౌరవం ఉన్న సంబంధాలే నిజమైనవి. గౌరవం తలుపు ఇరుకైనది, తలవంచి దాటాలి. గొప్పగా ఉండాలంటే ఎప్పుడూ నీ హద్దులు గుర్తుంచుకో. పెద్ద కంపెనీల పేర్లు కూడా పరిమితమే కదా. మనసు శాంతంగా ఉంచి నిస్వార్థంగా పనిచేయి. ఇదే విజయమార్గం. అవమానం, అహంకారం, బాధలు మనసు ఆటలు మాత్రమే. ఆత్మతో సంబంధం లేదు. ఆత్మ అనంతం, స్థిరం. మనం అనుభవించే సుఖదుఖాలు మనసు మోసం మాత్రమే. దేవుడంటాడు, నీవు ఎన్నిసార్లు పడిపోయినా నేను నిన్ను ఎప్పుడూ జాగ్రత్తగా చూసుకుంటాను. కాని గుర్తుంచుకో, అతిపెద్ద పాపం నా దృష్టి నుంచి దూరం అవ్వడం. సరైన దిశలో నడిస్తే పూల్లా వికసిస్తావు. పాలలో నీళ్లులా సహజంగా ప్రపంచంతో కలిసిపోయి నీ ప్రత్యేకతను కోల్పోకు. జీవితంలో అతిపెద్ద వరం మనం పుట్టామన్నదే. ఈ జన్మ మన అతిపెద్ద సంపద. ముళ్ల మధ్యలో పుష్పం వికసించి నవ్వుతుంది. ప్రతికూల పరిస్థితుల్లో కూడా నవ్వటం నేర్చుకో. అప్పుడు ప్రపంచం నిన్ను గులాబీలా గౌరవిస్తుంది. విలువలేనివి ఎక్కువ విలువైనవి. గాలి, నీరు, శాంతి, శ్వాస. ఎంత సంపాదించినా గౌరవం సంపాదించకపోతే ఎప్పుడూ పేదవాడివే. అలవాటు పడటానికి ఎక్కువ కాలం పట్టదు, కాని జీవితాంతం పట్టవచ్చు. అజ్ఞాని కూడా ప్రపంచంలో అతి తెలివైనవాడు అవ్వగలడు. కష్టపడిన వాళ్లకు మాత్రమే కష్టం విలువ తెలుస్తుంది. కష్టపడే వాళ్లకే కష్టం ఫలితమిస్తుంది. సంఘర్షణలో తమను తాము సవాలు చేసుకున్నవాళ్లు నిర్ణయాలు మార్చరు. వాళ్ల కష్టం ఇతరులకు స్ఫూర్తిగా నిలుస్తుంది. ఏదో ఒకటి వేరుగా చేయాలనే ఆందోళన మానేసినప్పుడు గుండె మనసు సంఘర్షణకు భయపడకు. ఆ సంఘర్షణ నిన్ను కొత్త ఎత్తులకు తీసుకెళ్తుంది. ఎవరి స్థానం తీసుకోవడం సులువు, కాని ఎవరి ప్రాముఖ్యతను కాపాడటం కష్టం. కాలంతో పాటు మనుషులు మారతారు. కొత్తవాళ్లొస్తారు, పాతవాళ్లు వెళ్తారు. కాని గుండెతో ముడిపడిన వాళ్లదే నిజమైన ప్రాముఖ్యత. ప్రతి మనిషిలో అసాధారణ ప్రతిభ ఉంది, కాని తరచూ తమ నిజాన్ని కోల్పోతారు. ఎంత ప్రయత్నించినా కాలం తన వేగంతోనే నడుస్తుంది. ఎంత లోతైన సంబంధమైనా నిజం లేకపోతే నిలబడదు. సంబంధాల పొడవైన లైన్లు నాకు పట్టవు. గుండెతో ముడిపడిన ఒక్కడుంటే చాలు. భక్తి కళ్లతో కాదు, మాటలతో కాదు, డబ్బుతో కాదు, గుండెతోనే. సూరదాసుకు దృష్టి లేదు, కాని అతని భక్తి అమరం. మూగవాళ్లు, చెవిటివాళ్లు కూడా భక్తి చేయగలరు. భక్తి గుండె నుంచి వచ్చే భావోద్వేగం నేరుగా దేవునికి చేరుతుంది. నచ్చినది పొందడం ఒక పరీక్ష, కోల్పోవడం మరొక పరీక్ష. మనకు ఇష్టమైన దాని ద్వారానే మనిషి పరీక్షించబడతాడు. జీవితంలో ఒంటరిగా ఉంటే దాన్ని బలంగా భావించు. సరైన నిర్ణయాలు తీసుకునే వాళ్లే ఒంటరిగా ఉంటారు.
నమ్మకం ఎవరైతే దెబ్బతీస్తాడో వాడికి మౌనమే అతిపెద్ద శిక్ష. తల్లిదండ్రులు మందలిస్తే బాధపడకు, తప్పులు సరిదిద్దుకునే అవకాశంగా భావించు. అది కూడా ప్రేమే. నీతో గడపడానికి సమయం తీసుకునేవాళ్లే నిజమైన స్నేహితులు. మంచి స్నేహితులు మాట్లాడే అవకాశం కోసం ఎదురుచూడరు, సమయం తీసుకుంటారు. జీవితం అతిపెద్ద సత్యం. అందరికీ కళ్ళున్నాయి, కానీ దృష్టి లేదు. ఇదే ఒక మనిషిని మరొకరి నుంచి వేరు చేస్తుంది. దూరపు సంబంధాలు దగ్గరగా ఉన్నంతవరకే సరైనవి.
గుడిపెలో రంధ్రం ఉన్నా శబ్దం చేస్తూనే ఉంటుంది. విధి, ఉదయం నిద్ర ఎప్పుడూ సమయానికి మేల్కోవు. ఒక జోక్కు నవ్వలేకపోతే ఒకే దుఃఖానికి ఎందుకు బాధపడతాం? కష్టకాలంలో నిన్ను వదిలేస్తే అతని ఎప్పుడూ నీవాడు కాదని అర్థం చేసుకో. తెలివైనవాడు ప్రతీకారం తీర్చుకోడు. సరైన సమయంలో దేవుడే తీర్పిస్తాడని తెలుసు. తప్పుదారిలో పరిగెత్తడం కంటే సరైన దారిలో నెమ్మదిగా నడవడం మేలు. ఎవరిపైనైతే కోపం తెచ్చుకోవడం కంటే వాళ్ల ప్రాముఖ్యతను తగ్గించడం మేలు. నీ దుఃఖంలో తన సంతోషాన్ని మరిచిపోయేవాడికంటే ముఖ్యమైనవాడు ఎవడూ ఉండడు. ఒంటరిగా ఏడ్చి సమావేశాల్లో నవ్వేవాడే తన భావాలను నిజంగా అర్థం చేసుకుంటాడు. అంత సామర్థ్యం కలిగి ఉండు. ఎవరూ నీకు ఏమి జరుగుతుందో చెప్పలేరు. విధి మారినప్పుడు మనుషులు ఒకరిపై ఒకరు ఎక్కువ అసూయపడతారు. సంబంధాలు చెప్పడం మాత్రమే కాదు, కష్టకాలంలో జీవించడం. స్వరం పెంచడం కంటే వ్యక్తిత్వాన్ని అంత ఎత్తుకు తీసుకెళ్ళు. వాళ్లే నిన్ను వినడానికి ఆతృతపడతారు. సాయంత్రం భోజనం చేసేటప్పుడు నీ కష్టం నిన్ను బొమ్మలాగా ఆడించిందని ఆలోచించడం సహజం. ఒంటరిగా కన్నీళ్లు కారినప్పుడు అవి బలాన్నిస్తాయి. అందరి ముందు కారితే బలహీనత చిహ్నంగా మిగులుతాయి. అద్దంలో పగుళ్ళు, దెబ్బతిన్న నమ్మకం ఎప్పుడూ కలవవు. కాలం నిజంగా వింత. తింటున్నప్పుడు పశ్చాత్తాపం లేదు, సంపాదిస్తున్నప్పుడు పశ్చాత్తాపం లేదు. విద్య జ్ఞానాన్నిస్తుంది, కాని మన ముందు ముఖాలు పెట్టి వెనక మాట్లాడితే చాలా నేర్చుకోవచ్చు. తెలివైనవాడు ఆసక్తి లేకుండా పనిచెయ్యాలి. ఆరోగ్యం, ఇతరుల అవసరాలకు సహకరించడం జీవితాన్ని మారుస్తుంది. కర్మ ఫలితాల గురించి ఆందోళన చెందకు. విజయం, ఓటమి, లాభం, నష్టం, సుఖం, దుఃఖం ఇవన్నీ భయపడకు. ఎవరైనా నువ్వు చాలా మంచివాడివి అంటే నేను ఇది నా బలహీనత అంటాను. జీవితంలో ప్రతి మనిషి అత్యంత ప్రత్యేకుడు. సరైన మార్గదర్శకుడు దొరికితే దీపం కాంతి కూడా సూర్యునిగా పనిచేయగలదు. మొదటి అడుగు వేసినవాడు సగం దారి నడిచినట్టే. ఎవరికైనా సహాయం చేస్తే ఒకరోజు నిన్ను మూర్ఖుడివని అనుకుంటాడు. కొందరికే సమయం, అవగాహన రెండూ దొరుకుతాయి. సమయం ఉన్నప్పుడు అవగాహన ఉండదు, అవగాహన ఉన్నప్పుడు సమయం ఉండదు. ఎవరో ఒకరు చేసిన మేలు ఎప్పుడూ మరిచిపోకు. నీవు చేసిన మేలు ఎప్పుడూ గుర్తుంచుకో. ఇదే మనిషి గుర్తింపు. అనుభవాల నుంచి నేర్చుకున్నప్పుడే సంతులనం నేర్చుకుంటాడు. అవకాశం కోసం ఎదురుచూడకు. ఈ క్షణమే నీకు ఉత్తమ అవకాశం. పెద్దగా ఆలోచించు, త్వరగా నిర్ణయాలు తీసుకో.
భవిష్యత్తుకు ప్లాన్ చేయి. ఎవరికీ ఆలోచించే హక్కు లేదు. నీ భవిష్యత్తును నిర్వహించడానికి కష్టపడాలి. కలలు నెరవేర్చే ముందు జాగ్రత్తగా చూడు. సరైన దిశలో కన్న కలలే నిజమవుతాయి. ఈ ప్రపంచంలో నీ సామర్థ్యం కంటే తక్కువ వాళ్లే నిన్ను విమర్శిస్తారు. విజయం కావాలంటే నీ పనిమీద దృష్టి పెట్టు. జీవిత సవాళ్లు నీ సంకల్పాన్ని పరీక్షించడానికే వస్తాయి. అందరి కోరికలు నెరవేరవు. రాజుకైనా కొన్ని కోరికలు నెరవేరకపోవచ్చు. ఎవరి కష్టకాలంలో నవ్వడం తప్పు చేయకు. కాలం అందరి ముఖాల్ని గుర్తుంచుకుంటుంది. జీవితంలో ఎన్ని మలుపులు, ఎన్ని ప్రశ్నలు, ప్రతి ఒడిదుడుకులు నీ కాళ్లను నమ్మమని నేర్పాయి. కాలం మన ఓర్పు, సహనాన్ని సవాలు చేసినప్పుడు మన లోపలి శక్తిని అనుభవిస్తాం. ఈ ఓర్పు, సహనం బలహీనత కాదు, కొద్దిమందికే ఉండే అదృశ్య శక్తి. కాలంతో పాటు ఒకప్పుడు నిన్ను తప్పుగా అర్థం చేసుకున్న వాళ్లే తల వంచుతారు. కోపం, నిరాశ లేకుండా సవాళ్లను ఎదుర్కొన్నప్పుడు అద్భుతమైన అంతర్గత శక్తిని అనుభవిస్తాం. అసహాయుడైనప్పుడు పరిస్థితులకు లొంగి చెడిపోతాడు. కష్టకాలంలో మంచివాళ్లు దొరికేవాళ్లు అదృష్టవంతులు. ఇతరులను నాశనం చేయాలనే కోరికలో అంధుడైపోయి తాను నాశనమవుతున్నాడని కూడా గ్రహించడు మూర్ఖుడు. స్నేహితులారా, ఈరోజు వీడియో నుంచి మీరు ఏదో ఒకటి నేర్చుకుని ఉంటారని ఆశిస్తున్నాను. కాబట్టి ఈ వీడియోను లైక్ చేయడం, స్నేహితులతో షేర్ చేయడం మర్చిపోకండి. ఇలాగే మమ్మల్ని సపోర్ట్ చేయడానికి దయచేసి ఛానల్ను Subscribe చేసి Bell Icon నొక్కండి. మరో వీడియోలో కలుద్దాం. అప్పటిదాకా జాగ్రత్త. ధన్యవాదాలు.